Spicy curry.
చాలామంది చాలా ప్రాంతాల్లో ఉప్మా లేకపోతే దోశ పిండి పెట్టుకుని త్వరగా చేసుకుంటారు. అయితే బియ్యంతో దోశలు చేయడం ఎట్లా? బియ్యం నానబెట్టడం ఒక 2-3 గంటలు నానబెట్టాలి. అందులో మెంతులు, మినపప్పు వేసి నానబెట్టాను. ఇప్పుడు దీన్ని గ్రైండింగ్ చేస్తాను. ఈ దీంట్లో చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత అదే మిక్సీ చేసాము. మిక్సీ తర్వాత ఇట్లా చేసాము. మామూలుగా అయితే బియ్యంలో నానబెట్టి దాంట్లో మెంతులు తో పాటు పెరుగు వేసేవాళ్ళం, మినపప్పు వేసేవాళ్ళం కాదు. కానీ ఒకసారి ప్రయత్నం చేద్దాం మినపప్పుతో కూడా. మామూలుగా ఎక్కడైనా పోతే మినపప్పు అన్నీ వేస్తారు. మేము మాత్రం వీలైనంత వరకు మినపప్పు లేకుండానే పెరుగు వేసి చేస్తున్నాము. అండ్ దోశ చాలా బాగా వస్తున్నాయి. పులిసిన పెరుగు అయితే ఇంకా మంచిది. కొత్తగా పొంగనాల పెన్నం తెచ్చాను, ఒక ప్రయత్నం చేస్తున్నాం. పాతకాలంలో ఎక్కువగా తినేవాళ్ళు, కాలక్రమేణా ఓపిక లేక చాలామంది తినడం లేదు. కానీ తింటే చాలా మంచిది. దీంట్లో ఏమేమి వేయాలో అన్నీ చెప్తాను మళ్ళీ. మామూలుగా పొంగనాలు తిప్పి కట్టి ఉండాలా, తీసుకురావాలి ఈరోజు. ప్రస్తుతం ఒక ప్రయత్నం చేస్తున్నాం, కొత్తది కదా, ఎలా వస్తుందో, బాగా వస్తుందా లేదా అని. చేయంగా చేయంగా బాగానే వస్తాయి. ఒక ప్రయత్నం చేస్తున్నాం. వచ్చినాయండి పొంగనాలు, బాగానే వచ్చినాయి. అయితే మేము అంటే అందరూ చేసే విధంగా చేసాము. దీంట్లో ఏమేస్తారంటే మామూలుగా రాత్రి చెప్పాను కదా ఏమేమి కలుపుకోవాలి ఏమనేది. అయితే ఇందులో పొంగనాల పిండిలో ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు అన్నీ మిక్సీ చేసుకొని దాంట్లో పిండిలో కలుపుకుంటే ముందు తర్వాత వేసుకోవాలన్నమాట. తర్వాత వేసుకున్నాకనే దాంట్లో వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుంది. ఉప్పు, కారము అన్నీ దానికి సంబంధించిన తర్వాత వేసుకొని కలుపుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది, సులభంగా అరుగుతుంది కూడా. వెరైటీ పొంగనాలు. మామూలుగా దీంట్లో ఇంకా పసుపు వేయాలా, అసలు పొంగనాలు వస్తాయా లేదని ఒక ట్రయల్గా చేసాము, చాలా బాగా వచ్చింది. కాలుతా ఉంది ఇంకా.
ప్రయత్నించడం తప్పులేదు కదా. చూస్తేనే ఎట్లా ఉంది, ఇంకా తింటే ఎట్లుంటుందో చూడాలా. వేడి వేడిగా ఉన్నాయి కదా. చట్నీ కోసం ఉల్లిగడ్డలు అన్నీ తరిగి పెట్టుకున్న, పొట్టు పక్క పెట్టేసిన. వీటన్నీ కడిగేసి ఒక బౌల్ వేసి పెట్టుకోవాలి. నీళ్ళతో కడిగి పెట్టుకున్నా, ఇప్పుడు తరుగుతాను చూడండి. ఓవైపు పాటలు వింటూ మరోవైపు ఇట ఉల్లిగడ్డలు చిన్న చిన్న తరిగేశాను. ఎందుకంటే ఉల్లి పచ్చడి చేసుకున్నప్పుడు నిల్వ ఉంచుకోవచ్చు. చింతపండు వేస్తే వారమైనా ఉంటుంది, లేకపోతే 1-2 రోజుల కన్నా ఎక్కువ ఉండదు. కానీ ఉల్లి పచ్చడి చాలా మంచిది ఆరోగ్యానికి, ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు ఇంకా మంచిది. మామూలుగా వంట చేసేటప్పుడు మన పాట పాడుతూ వంట చేస్తే కొద్దిగా నీరసాలు ఉండవు. కానీ మనకు పాటలు పాడితే వినే వాళ్ళకి ఇబ్బంది అని పక్కన పాటలు పెట్టుకుంటూ చేస్తున్నా. ఇందులో వెల్లుల్లి పేస్టు, ఉల్లి పచ్చడి అంటే ఎర్ర చట్నీ. చాలామంది పొంగనాల్లో, దోశల్లో కలుపుకొని తింటారు, చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. అయితే ఎర్ర చట్నీ ఎలా చేయాలో చూడండి. ఉల్లిపాయలు తరిగి పెట్టుకుంటాం కదా, అయితే దాని ముందర ముందు మిక్సీలో వెల్లుల్లి పేస్టు, సైంధవ లవణము, ఒట్టి మిరపకాయలు, కారము, వీలైతే ధనియాలు కూడా వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇదంతా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా అయితే రోలు ఉంది, ఉదయం పూట కొద్దిగా ఇబ్బంది కదా, ఇలా మిక్సీ చేయడం జరిగింది. పేస్ట్ లాగా అయింది. ఇందులో ఉల్లిగడ్డలు వేస్తాను. ఇప్పుడు ఆ పేస్ట్లో ఉల్లిగడ్డలు వేసాను చిన్న చిన్నగా. మిక్సీ పట్టాను, చూద్దాం ఎలా ఉందో. Super paste. చూసి తినాలనిపిస్తుంది, కానీ అద్దుకుని తింటే మంచిది, లేకపోతే మంట వస్తుంది. కొద్దిగా బెల్లం కూడా వేసాను, ఎందుకంటే మరీ కారం ఎక్కువైతే కష్టమని బెల్లం వేయడం జరిగింది. ఇలా బౌల్లో వేసుకోవడం జరిగింది. ఇది ఉల్లి చట్నీ చాలా బాగుంటుంది. కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేసాను, రేపటి కూడా ఉపయోగపడతాయని. కానీ అలా చేయకుండా రేపటికి తరిగినాక ఉల్లిగడ్డలు మళ్ళీ రేపటికి వాడితే మంచిది కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడే అయిపోతుంది, ఒక అరగంటలో తిన్నాక తర్వాత మళ్ళీ చేస్తాను.
పొంగనాలు, గుంత పొంగనాలు అంటారు దీన్ని. ఎర్ర చెట్ని, బుడ్డల చట్నీ. ఇంకా ఇవి తక్కువ నాకు, ఇంకా ఎక్కువ తింటాను. చూస్తున్నాను మొదటిసారిగా ఎట్లా ఉందని చూస్తున్నా. ఇంకా కొంచెం మెత్తగా ఉంటే బాగుండేది. పేస్ట్ మెత్తగా ఉంది, కానీ పొంగనాలు ఇంకా కొద్దిగా తిరువాత పడింటే ఇంకా బాగుండేది. అని దీంట్లో కలుపుకుంటే సరిపోతుంది.